సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ద్వారా మరొకసారి మీ ముందుకు వచ్చే అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేశారు. దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆరోగ్యాలు, మీ కుటుంబంలో పరిస్థితులు బాగా ఉన్నాయా? మీ జీవితాలలో దేవుడికి ఉపయోగకరంగా మన జీవితాలు ఉన్నాయా అనే జవాబులు తెలుసుకోవాలి. మనం చేసే ఉపవాస ప్రార్థనలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే ఈ వాక్యాన్ని విందాం. దానికి ముందుగా ఈ వాక్యాన్ని ప్రారంభించుకునే ముందుగా ప్రార్థనతోని ప్రారంభించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి మేము వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. ఎంతైనా నమ్మదగిన దేవుడివి తండ్రి, మీ నమ్మకత్వంలో ఉన్న సార్వభౌమత్యాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రవ్వా, మీ మీద ఆనుకొనున్న వారిని ఎన్నడూ వదిలే దేవుడు కాదు ప్రవ్వా. మిమ్మల్ని నమ్ముకున్న వారిని ఎన్నడూ వదిలే దేవుడు కాదు ప్రవ్వా. మా కన్నీటిని తుడిచే గొప్ప దేవుడివి తండ్రి. ప్రవ్వా, యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వాటన్నిటిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా సంధ్య గారు ప్రవ్వా, విజయ గారు వివాహం కొరకే, క్రిస్టి నిషిత గారు ప్రవ్వా వారికి అనారోగ్యంలో ఆరోగ్యం కొరకే, రాజయ్య గారు ప్రవ్వా వారికి అనారోగ్యంలో ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. షారన్ పుష్ప గారు, చైతన్య అనుదీప్ వారి గర్భఫలం కొరకే, సాత్విక్కున్న ఇన్ఫెక్షన్ నుంచి విడుదల కొరకే, పెద్దిరాజు గారు ప్రవ్వా, ప్రియాంక రంజిత్ గారికి ప్రవ్వా గర్భఫలం కొరకే ప్రవ్వా, నవ్యరూప్ డిఎస్సి ఎగ్జామ్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. రాజేంద్ర ప్రసాద్ గారు ప్రభా ఉన్న కిడ్నీ స్టోన్స్ నుంచి విడుదల కొరకే, స్వస్థత కొరకే మేము ప్రార్థిస్తున్నాం. చంద్రశేఖర్ గారికి ప్రభా వివాహం కొరకే ప్రార్థిస్తున్నాం. మేరీ రీనా గారు, రోజ్ మేరీ గారు షుగర్తో ఉన్నారు, స్వస్థత కొరకే, ఉన్న ప్రతి తీవ్రమైన అనారోగ్యం నుంచి విడుదల కొరకే, రమేష్ గారు ప్రభా, అనుష రమేష్ గారు గర్భఫలం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. వీరందరినీ మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. మీరు సహాయపడండి, మీరు బలపరిచి నడిపించి దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా కృపాసత్య సంపూర్ణుడైన దేవుడు, చీకట్లున్న జీవితాలను వెలుగులోకి తెచ్చే దేవ, మా జీవితాలని ప్రభా పనికిరాని మమ్మల్ని పనికొచ్చే విధంగా వాడుకోగలిగిన గొప్ప దేవ, మీ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈరోజు ఈ మాంద్యం ద్వారా ప్రభా ఈ వాక్యాన్ని వినగలుగుతున్నాము అని అంటే ప్రభా మీ ద్వారా ప్రేరేపింపబడ్డ ఈ కుటుంబం ప్రభా, మిస్టర్ అండ్ మిస్సెస్ రమేష్ గారు, రోజ్మేరీ గారు ప్రభా, వారి బిడ్డలు సుధారాణి గారు, మేరీ రీనా గారు, అనిల్ కుమార్ గారు ప్రభా, వారు కొత్తపేట కర్నూలు వాస్తవ్యులు ప్రభా, రమేష్ గారి మంచి ఆరోగ్యం కొరకే, రోజ్మేరీ గారికి ఉన్న ప్రతి బలహీనత తీవ్రమైన అనారోగ్యం నుంచి స్వస్థత కొరకే, సుధారాణి గారి గర్భఫలం కొరకే, మేరీ రీనా గారి వివాహం ఉద్యోగం కొరకే, అనిల్ కుమార్ గారి లోతైన రక్షణానుభవం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబం ఏ ఉద్దేశం కొరకైతే ప్రభా ఈ సహాయపడ్డారో యేసు నామమున ఉద్దేశం నెరవేర బడునుగా కానీ మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. మీరు సహాయపడి బలపరిచి నడిపించి దీవించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ప్రభువా, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబానికి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీకును నీ ఇంటికిని నీ కలిగిన అంతటికి క్షేమమవునుగాక. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఆరో వచనం, ప్రభువా ఆజ్ఞ హితవాక్యం, ఆరోగ్యము గల వాక్యం, ప్రమాణమును గైకొనుము. తిమోతి గారికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం పదమూడో వచనం తండ్రి సూక్తి, పాపము ఫ్యాషన్గా మారిన దాని స్వభావము మారదు. Vice does not lose its character by becoming fashionable. తండ్రి సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ ఆలోచింపజేసే ప్రతి తరం వారికి దయచేయమని, ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డ జీవితంలో నెరవేర్చమని వేడుకుంటూ, ప్రభువా నాతో మాట్లాడండి, నా ద్వారా మాట్లాడి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఒక చిన్న వీడియోని చూపెడతాను. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో మీరు గమనిస్తే ఒక వైట్ పెన్సిల్ వైట్ బోర్డు మీద ఉంది. ఇదే వైట్ పెన్సిల్ బ్లాక్ బోర్డు దగ్గరకు వెళ్తే ఎంత ఎక్సలెంట్గా కనపడుతుందో మీరు గమనించండి. మానవుని జీవితంలో కూడా మనం దేవుడికి ఉపయోగకరంగా మన జీవితాలు ఉంటున్నాయా, మనం ఆ విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఈ రోజుల్లో మన జీవితాలు గమనిస్తే మతపరంగా అన్నీ చేస్తున్నాం, ఆత్మపరంగా వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. కొన్ని రోజులు అయ్యాక ఫాస్టింగ్ డేస్ అనగా లోకం పిలుపుని తగ్గట్టు లెంట్ డేస్ ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఫెబ్ ఎయిటీన్త్ని యాష్ వెనస్డే లెంట్ ఫాలో అయ్యేవారు, లేకపోతే జనవరి నుంచి ఫాస్టింగ్ ప్రేయర్స్ అనేవాళ్ళు అందరూ మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ ఫాస్టింగ్ ప్రేయర్స్లో మనం పాల్గొనేటప్పుడు, ఈ ఫాస్టింగ్ ప్రేయర్స్ మనం ప్రారంభించేటప్పుడు మన జీవితాల్లో ఏ విధంగా దేవుడికి ఉపయోగకరంగా, ఏ విధంగా మన జీవితాలు దేవుడు వాక్యానుసారంగా ఉన్నాయి అనేది ఆలోచించాలి. ఈ వైట్ పెన్సిల్ వైట్ బోర్డు దగ్గర వేస్ట్, అది దానికి యూజే ఉండదు. ఈ వైట్ పెన్సిల్ బ్లాక్ బోర్డు దగ్గర అంటే దాని ఉన్న స్థలంలో దాని ఉంటే దాని వాల్యూ ఉంటుంది, దానికి ఉపయోగంగా ఉంటుంది. మన లైఫ్ని కూడా మతపరంగా ఒక పెన్సిల్ వలె ఉన్నాము, బోర్డు దగ్గర ఏ బోర్డు అయితే ఏంటిదిలే అనే విధంగా ఉంటే మన లైఫ్లో ఎన్ని ప్రేయర్స్ చేసినా, ఎన్ని ఫాస్టింగ్లు చేసినా అది వృధానే అవుతాయి తప్ప మన జీవితాల్లో ఏ ఫలితాలు ఇవ్వవు అనేది గమనించాలి. మనం ఎంత డైట్ ఫాలో అయినా, ఎంత డ్రెస్సెస్ వేసినా కానీ, లేకపోతే ఎంతగా స్ట్రిక్ట్గా డిసిప్లిన్గా మన లైఫ్లో ఫాస్టింగ్ ఫాలో అయినా, if the fasting is religious it is waste. The fasting should be spiritual అనేది మన జీవితాల్లో గమనించాలి. కాబట్టి ఎవరైనా గత కొన్ని రోజుల్లో ఫాస్టింగ్ చేసినా, ఎవరైనా ఇప్పుడు ఫాస్టింగ్ చేయాలనే ఆలోచనలో ఉన్నా, మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వాక్యానుసారంగా మనం చేస్తున్నామా అనేది ఆలోచించాలి.
ఈ వాక్యానుసారంగా మనం చేయాలి అనంటే మన జీవితము విశ్వాసంతో మనం నింపబడాలి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపెడతాను. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చూపెట్టాలని ఒకటి తెచ్చాను. నేను ఇప్పుడు ఈ అద్దాలు పెట్టుకున్నాను. ఈ అద్దాలు పెట్టుకుంటే నాకంతా ఈ అద్దాలు షేడ్ తగ్గట్టే అన్నీ కనపడుతూ ఉంటాయి. కానీ నేను స్పష్టంగా చూడాలి, లేకపోతే నేను అనుకున్నది కరెక్ట్గా చదవాలి అనేది అనంటే ఈ మబ్బు కమ్మే లాంటి ఈ అద్దాలని నా జీవితాల్లోంచి నేను తీసివేయాలి. అనగా ఈ మాటను మీరు ప్రాముఖ్యంగా గమనించాలి. మన విశ్వాస జీవితంలో సాతానుడు మబ్బు తెచ్చినప్పుడు అది తొలగించి తేట తెల్లంగా స్పష్టంగా కనపడే దేవుని వాక్యానుసారంగా ఉపవాసాలైనా, ఆరాధనలైనా, స్తుతులైనా, ప్రార్థనలైనా, బోధలైనా ఆ విధంగానే మనం చేయాలి అనేది మనం గ్రహించాలి. కాబట్టి నేను చూస్తున్నదే లోకము, నేను చూస్తున్నదే కరెక్టు, నేను చేస్తున్నదే కరెక్ట్ అనేది మానవుడి జీవితంలో ఆ విధంగా ఆలోచించకూడదు. మనం ఏమి చూస్తున్నా, ఏది చేస్తున్నా వాక్యానుసారంగా ఉందా లేదా అనేది ఒక్కసారి పరిశోధించుకొని, పరిశీలించుకొని, పరీక్షించుకొని, నేను చెప్పేమో పరిశోధించుకొని, పరిశీలించుకొని, పరీక్షించుకొని మనం చూస్తే ఈ వైట్ పెన్సిల్ బ్లాక్ బోర్డ్ దగ్గర యూజ్ అయినట్టు మన జీవితాలు దేవుడు రాజ్య వ్యాప్తి కొరకు ఉపయోగపడతాయి. ఏదో ఒక రీతిలో మన కుటుంబానికి, మన వైవాహిక జీవితానికి, మన సంఘానికి ఆశీర్వాదకరంగా మనం ఉంటాము అనేది ఆలోచించాలి. కాబట్టి ఈరోజు ఒక్కసారి మన ప్రశ్న వేసుకుందాం. How useful I am to my family, how useful I am to in my marriage, how useful I am in my church అని ఒక్క ప్రశ్న వేసుకోండి. ఆ జవాబు మీ దగ్గరే ఉంది. మతపరంగా సంఘానికి వెళ్ళడం, మతపరంగా ప్రార్థనలు పాల్గొనడం, మతపరంగా మీటింగ్లలో ఉండడం, మతపరంగా ఉపవాస ప్రార్థనలు చేయకుండా ఆత్మానుసారంగా దేవుని వాక్యానుసారంగా జీవిస్తాం. ఆ ఆత్మానుసారంగా మీరు ఏ ప్రార్థనలు చేస్తున్నా, ఆత్మానుసారంగా దేని కొరకైతే మీరు ఉపవాసాలు చేస్తున్నా, అవన్నీ దేవుడు మీ జీవితాలు అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం వరకు వచ్చాం. దేవుని అత్యంత కృపను బట్టి ఆది కాండం నుంచి యెషయా గ్రంథం వరకు ప్రతి క్యారెక్టర్ని క్షుణ్ణంగా మనం ధ్యానిస్తూ వచ్చాం. ఈ కాలంలో మనం ధ్యానించేది యెషయా గారి గురించి. ఏ విధంగా he was a mouthpiece for the Lord అనేది మనం గమనించాలి. ఆయన ఒక స్పోక్స్ పర్సన్ వలె దేవుడు ఏది చెప్పాలనుకుంటున్నారో, దేవుడు ఏ విధంగా చేస్తారో, ఏ విధంగా చేయాలనుకుంటున్నారో అనేది సమస్తాన్ని దేవుడు యెషయా గారికి బయలుపరిచేప్పుడు యెషయా గారు అక్కడ ఉన్న ఇశ్రాయేలు ప్రజలకి సమస్తానికి వారు చెబుతూ ఉన్నది ధైర్యంగా నిర్భయంగా వారు చెబుతున్నది మనం ధ్యానిస్తూ వస్తున్నాం. ఈరోజు ప్రాముఖ్యమైనది మనము యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయాన్ని మనం ధ్యానించాలి. యాభై ఎనిమిదో అధ్యాయాన్ని మీ ముందుకు పెట్టుకుంటే ఇది ఉపవాసం గురించి ఎంతో ప్రాముఖ్యంగా రాయబడ్డది.
కొన్ని రోజులైతే లెంట్ ఉంటుంది. ఆ లెంట్ చాలామంది డిసిప్లిన్డ్గా నాన్ వెజ్ మానేసేవాళ్ళు, స్మోకింగ్ మానేసేవాళ్ళు, గెడ్డం గీసుకోకుండా ఉండేవాళ్ళు, లేకపోతే స్ట్రిక్ట్గా ఒక డ్రెస్సింగ్లో ఉండేవాళ్ళు, పలానా పలానావన్నీ వారు చేస్తూ ఉంటారు. మీకున్న తలంపులను బట్టి, మీకున్న ఆలోచనలు బట్టి మీరు చేస్తున్నారు, మంచిదే. కానీ నిజమైన ఉపవాసం అంటే ఏంటిది? ఆ ఉపవాసాన్ని బట్టి మన జీవితాలు ఏ విధంగా కలుగుతుంది అనేది మనం గమనించాలి. ఇక్కడ మనం గమనిస్తే why doesn't God answers for our fasting అనేది నా వాక్య అంశం. ఈ యాభై ఎనిమిదో అధ్యాయంలో మనం గమనిస్తాం, ఎందుకు దేవుడు మన ఉపవాస ప్రార్థనలకి జవాబు ఇవ్వట్లేదు అనేది ఈ ప్రశ్న మన అందరి జీవితాల్లో ఉంటుంది. ఎందుకు అనే దాంట్లో మనం ధ్యానించే ముందు ఉపవాసం గురించి కొన్ని విషయాలు నేను చెప్తాను. Fasting will sharpen our faithful life. ఉపవాసము అనేది మన విశ్వాస జీవితాన్ని పదునుపరుస్తుంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. Fasting will prepare us and bring great effect in our life, in our marriage life, in our faithful life and in our ministry life అనేది గమనించాలి. ఉపవాసము అనేది మనల్ని జీవితాలు మనల్ని సిద్ధపరుస్తుంది. ఎంతో బలమైన ప్రభావము మన జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన వైవాహిక జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో, మన పరిచర్యలో అది తీసుకొని వస్తుంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఇది చేస్తుంటే ఇంకొక విషయాన్ని గమనించాలి అంటే, fasting will make us know the power of God. ఉపవాసం అనేది దేవుని యొక్క శక్తి మన జీవితాల్లో బయలుపరిచే విధంగా ఉపవాసం ఉంటుంది అనేది గ్రహించాలి. కాబట్టి చాలామంది చేసే పని ఏంటిదంటే, ఉపవాసం చేస్తే సరిపోతుంది అనే విధంగా ఉంటారు. ఉపవాసము చేస్తే ఆశీర్వాదాలు వస్తాయి, ఉపవాసం చేస్తే సరిపోతుంది అనే అపోహలో చాలామంది ఉంటున్నారు. అది కాదు, మీరు గ్రహించాలి. ఉపవాసంతో పాటు మన ఆత్మీయ జీవితము దేవుడికి లోబడే విధంగా ఉండాలి అనేది మనం గ్రహించాలి. నేను ఇది ఎందుకు ఇంత బలంగా చెప్తున్నానంటే, ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక వ్యక్తి వెలుగుతున్నాడు, ఎందుకు? వాక్యాన్ని చదువుతూ ఉన్నాడు. ఇంకొక వ్యక్తి ఆరిపోయాడు, ఎందుకు? ఫోన్ మీదనే ఉంటున్నాడు. ఎప్పుడైతే మనం ఉపవాసము చేసి దేవుని వాక్యానుసారంగా మనం జీవిస్తూ ఉంటామో, మన జీవితాలు అద్భుత రీతిలో దేవుని శక్తిని మనం గ్రహించే విధంగా, మన విశ్వాస జీవితం పదును పరిచే విధంగా, మన విశ్వాస జీవితంలో మనం సిద్ధపడి మన ఎంత బలమైన ప్రభావం ఈ ఉపవాసము చేస్తుంది అని అంటే, మన జీ కుటుంబము, వైవాహిక జీవితము, ఆత్మీయ జీవితం, వ్యక్తిగత జీవితం, పరిచర్యలో ఎంతో ప్రభావితంగా ఉండే విధంగా ఉంటుంది. ఈ ఉపవాసాలలో ఒక ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాల్సింది ఏంటిదనక, Fasting will unravel the enemy in our life. ఎప్పుడైతే మనం ఉపవాసం చేస్తామో మన జీవితాల్లో ఉన్న శత్రువు మన జీవితాల్లో బయలుపరిచే విధంగా ఆ శత్రువుని ఏ విధంగా ఎదుర్కోవాలి అనేది ఈ ఉపవాసం ద్వారా మనకి తెలుస్తాయి అనేది గమనించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, యేసయ్య ఉపవాసం చేశారు. నలభై రోజులు ఉపవాసం చేసినప్పుడు వారి జీవితాల్లో సాతానుడు వచ్చాడు. ఉపవాసం అయ్యాక ఆ శత్రువు వచ్చి యేసయ్యని ఏ విధంగా శోధించాలో ఆ విధంగా శోధించి శోధించి ఎంతగానో ప్రయత్నించారు. కానీ యేసయ్య ఏ విధంగా శత్రువుని డీల్ చేశారనేది ఎప్పుడైనా ఆలోచించావా? కేవలం ఉపవాసం చేసేసాం సరిపోతుంది అనే విధంగా శరీరదారుడుగా వచ్చిన యేసయ్య వాక్యానుసారంగానే శత్రువుకి జవాబు చెప్పగా వాడు వెళ్ళిపోయాడు. మీరు గ్రహించాలి. ఇక్కడ ఒక సత్యాన్ని మీరు గ్రహించండి. యేసయ్య ఉపవాసం చేశాక ఆ శత్రువు యేసయ్యను తీసుకొని వెళ్తున్నాడు. యేసయ్య వెళ్ళారు. యేసయ్య ఎంత బలమైన రీతిలో వాక్యానుసారంగా జీవిస్తూ వాక్యాన్ని నెరవేరుస్తూ వాక్యమే శరీరధారుడిగా వచ్చి ఈ లోకంలో సాతానుడికి వాక్యానుసారంగా జవాబు చెప్పారు. ఈరోజు నీ నా జీవితాలు మనం కూడా గ్రహించాలి. నీ నా ఉపవాసం మన విశ్వాస జీవితాన్ని పదునుపరుస్తుంది. నీ నా ఉపవాసం మన జీవితాల్లో ఆత్మీయంగా సిద్ధపరిచి ఆ విశ్వాస జీవితంలో ఆ ఉపవాసాన్ని ద్వారా పదునుపరచబడ్డ విశ్వాసం మన కుటుంబంలో, వైవాహిక జీవితంలో, విశ్వాసంలో, పరిచర్యలో, వ్యక్తిగతంగా ప్రభావితం కనపడే విధంగా, అనగా గొప్ప మార్పు వచ్చే విధంగా కనపడుతుందా? ఆలోచించండి. దేవుని యొక్క శక్తి గ్రహించే విధంగా మన విశ్వాస జీవితంలో ఉపవాసం చేసిందా? ఆలోచించాలి. శత్రువు బయలుపరచబడతాడు ఉపవాసం చేశాక. ఎవరు ఏంటిది అనేది మన జీవితాల్లో తెలియజేయబడతాయి. ఆ శత్రుని ఏ విధంగా మనం ఎదుర్కొంటున్నాం అనేది ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా తెలిసిపోతుంటాయి అనేది గ్రహించాలి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నేను చెప్పే మాట మీరు చాలా జాగ్రత్తగా వినాలి. వీడియోని మరొక్కసారి మీరు చూడండి. నీ జీవితం వెలిగింపబడాలి అని అంటే కేవలం వాక్యమే ఆధారం. ఈ వాక్యాన్ని వక్రీకరించేసి ఇష్టానుసారంగా దాన్ని మనం అటు ఇటు తిప్పకూడదు. ఈ వాక్యం ఎప్పుడైతే మనం వాక్యానుసారంగా జీవిస్తుంటామో ఈ విధంగా వెలుగుతూ ఉంటాం. వాక్యాన్ని పక్కకు పెట్టి ఎవరు ఏది చెప్పింది దాన్ని వింటూ ఉండి ఒక ఫోను పట్టుకొని దేని ఫోను వాడొద్దని నేను అనట్లేదు, ఫోను చూడకూడదు అనట్లేదు, ఫోన్లో ఉన్న వాక్యాలను చూడకూడదు అని కూడా నేను అనట్లేదు. ఫోన్ చూడండి, కానీ ఈ వాక్యం వాక్యానుసారంగా పరిశుద్ధ గ్రంథానుసారంగా ఉందా లేదా అనేది ఒక్కసారి పరి లేదంటే మీరు వెలగట్లేదు, ఈ విధంగానే ఆరిపోతున్నారు అనేది గ్రహించాలి. కాబట్టి ఈరోజు యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం మీ ముందు పెట్టుకొని మొదటి మూడు వచనాలు నేను మీకు చదువు వినిపిస్తాను. తాళ్లకు బూర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయుము, వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియజేయుము, యాకోబు ఇంటి వారికి వారి పాపములను తెలియజేయుము.
తమ దేవుని న్యాయవిధిని విడువక నీతిని అనుసరించువారునట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు తెలుసుకొన నిచ్చ కనపరచుదరు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చువలెనని వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలని ఇచ్చయింతిరి. మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరు. నేను మూడో వచనాన్ని సగమే చదివాను. మీరు ఇక్కడ మీరు గమనిస్తే యెషయా గారిని బిగ్గరగా చెప్పమంటున్నారు. అందరు వినేటట్టు బిగ్గరగా చెప్పమంటున్నారు. ఏమని చెప్పమంటున్నారు? వారు చేసే ఉపవాసం సరిగ్గా చెయ్యట్లేదు అని బిగ్గరగా, బ్లో లైక్ ఎ ట్రంపెట్ అనే విధంగా చెప్తున్నారు. ఈరోజు సేవకులుగా, బోధకులుగా మేము కూడా చేయవలసిన పని అదే. దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా ఏమి చెప్పాలనుకుంటున్నారో, ఏమి చెబుతున్నారో అనేది కూడా ఆ విధంగానే చెప్పాలి. ఎందుకు చెప్తున్నారు? ఏ దేవుడు యెషయా గారికి ఈ విధంగా నువ్వు చెప్పు అని అంటే, వారు చేస్తున్న ఉపవాసాన్ని ఒకసారి గమనిస్తాం. దేవుడే వర్ణిస్తున్నారు యెషయా గారికి వారు ఏ విధంగా ఉపవాసం చేస్తున్నారు అనేది. వారు ఎంతో ఇష్టపడుతున్నారు దేవుడి దగ్గరికి రావడానికి. వారు ఎంతో ఇష్టపడుతున్నారు, ఎంతో ఆనందపడుతున్నారు దేవుడి యొక్క మార్గాలు వారు తెలుసుకోవడానికి. దేవుడి నామానికి స్తోత్రం. వారు దేవుడి దగ్గరికి రావడానికి ఇష్టపడుతున్నారు, దేవుడు మార్గాన్ని తెలుసుకోవడానికి ఇష్టపడుతున్నారు. అంతా బాగానే ఉంది. కానీ వారివన్నీ వారి జీవితాల్లో మతపరంగానే వారు చేస్తున్నారు. ఇది ప్రాముఖ్యంగా గమనించాలి. సింపుల్గా చెప్పాలంటే they looked like mature Christians. వారు కనపడడానికి ఎంతో ఆత్మీయ ఎదుగుదల కలిగిన వారు, ఆత్మీయంగా వారు ఎంతగానో ఆ తలంపులు పరిపక్వత కలిగిన వారు వలె వారు కనపడుతున్నారు. They were doing everything right. వారు చేసేది మతపరంగా అంతా కరెక్టే చేస్తున్నారు. మీరు ఇక్కడ ప్రాముఖ్యంగా గమనించాలి. సంఘానికి వెళ్తున్నారు, దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడుతున్నారు, దేవుడు వాక్యానికి ప్రతిరోజు వినడానికి వారు సంఘానికి వెళ్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ వారి జీవితాల్లో వారు అదంతా మతపరంగానే చేస్తున్నారు. వారి జీవితాన్ని మాత్రం వారు మార్చుకోకుండా వారు జీవిస్తున్నారు అనేది గమనించాలి. ఈరోజు మీరు ఆలోచించండి, వారి విశ్వాసం దేనికి పనికొస్తుంది? ఉపవాసం చేస్తున్నారు, కరెక్టే. సంఘానికి వెళ్తున్నారు, కరెక్టే. దేవుడు వాక్యాన్ని వింటున్నారు, కరెక్టే. కనపడడానికి అద్భుతమైన క్రైస్తవులు వలె, దేవుని బిడ్డల వలె కనపడుతున్నారు, కరెక్టే. కానీ ఎటు వెళ్తుంది? విన్న వాక్యానుసారంగా ఎక్కడ జీవిస్తున్నారు? ఒకసారి మీరు ఆలోచించండి. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా మనం ఆలోచిస్తే ఇలాంటి మతపరమైన ఆచారాలు మనం కూడా చేస్తున్నాం కదా. ఈ ఆచారాలు మతపరంగా చేయడాన్ని బట్టి మీరు ఒక్కసారి ఆలోచిస్తే ప్రతి మతంలో ఒకటే శత్రు. ఎవరైనా తీసుకోండి, హైందవ సోదరులు తీసుకోండి, ముస్లిం సోదరులు తీసుకోండి, సిక్కు సోదరులు తీసుకోండి, బౌద్ధిక సోదరులు తీసుకోండి, ఎవరినైనా తీసుకోండి, అందరికీ ఒకే శత్రు సాతానుడు. దేవుళ్ళు వేరే వేరేగా వారి నమ్మకాన్ని బట్టి, క్రైస్తవ్యంగా మనం నమ్మేది, బలంగా నమ్మేది, బలంగా ప్రకటించేది యేసయ్య ఒక్కడే. ఎస్, నేను గర్వపడతాను దేవుడి బిడ్డగా సువార్త ప్రకటించడానికి నా దేవుడు గొప్పవాడని నేను ప్రకటిస్తాను. కానీ మీరు గమనించవలసింది, ప్రతి మతపరమైన ఆచారాలు చట్టపరంగా న్యాయమైనవి కావు. అది క్రైస్తవ్యమైన వేరే ఇతర మతాలైన. చాలా ప్రాముఖ్యంగా గమనించాలి. మీరు ఆలోచించండి, క్రైస్తవ్యంలో ఏలెత్తి అందరు చూపెడుతున్నారు, ఓకే ఉన్నారు, నేను కాదనట్లేదు. మతపరంగా ఇది చేయండి, అది చేయండి, ఈ విధంగా ఉంటే ఆశీర్వదింపబడతారు, ఆ విధంగా చేస్తే ఆశీర్వదింటారు, ఈ అభిషేకాలు, ఈ తైలాభిషేకాలు, ఈ నూనెలు అవి ఇవి చెప్తున్నారు. ఓకే, వేరే మతాల్లో కూడా ఉన్నాయి. అన్నీ చట్టపరంగా న్యాయమైనవి కాదు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను చెప్పే మాట చాలా గుర్తుపెట్టుకోవాలి. పాపము అనేది అన్ని మతాలలో కూడా పాపం అనేది ఉంది. శత్రువు అన్ని మతాలలో ఒకడే. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు నేను చెప్పే మాట మీరు గుర్తుపెట్టుకోవాలి, రక్షణ అనేది కేవలం క్రైస్తవ్యంలోనే ఉంది. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. దేవుడి నామానికి మహిమ కలుగును. మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి అనేది కేవలము పరిశుద్ధ గ్రంథంలోనే. ఇది దేవుడు మనకిచ్చిన గొప్ప ఆశీర్వాదం. నేను మొన్న ఒక ఇంటర్వ్యూ చూస్తున్నాను. ఒక వ్యక్తి ఫ్యాక్షనిస్ట్గా, బాంబులు దాడి చేసే ఫ్యాక్షనిస్ట్గా ఉన్న వ్యక్తి రక్షణ పొందాడు. ఆ ఇంటర్వ్యూలో ఆయన నన్ను అడిగారు, మీరు ముందు ఇంతమంది బలగంతో వెళ్ళేవారు, మీరు ఇప్పుడు ఎందుకు ఒక్కరే వచ్చారు అని అంటే, ఆ వ్యక్తి అన్నమాట, నేను ఒక్కడిని రాలేదే. లేదు మీరు ఆటోలో ఒక్కలే వచ్చారు కదా అంటే, లేదు నా దేవుడు నాతో వచ్చారు. దేవుడి నామానికి మహిమ కలుగు. మారు మనసు రక్షణ అనేది కేవలం క్రైస్తవ్యంలోనే ఉంది అనేది నేను చెప్పే మాట. స్వస్థతలు ఇతరుల మతాలలో కూడా ఉన్నాయి, అద్భుతాలు జరుగుతాయి ఇతర మతాలలో కూడా, స్వస్థతలు ఇతర మతాలలో కూడా జరుగుతాయి, ఆశ్చర్యకార్యాలు ఇతర మతాలలో కూడా జరుగుతాయి, మంచి బోధలు ఇతర మతాలలో కూడా జరుగుతాయి. కానీ మారు మనసు రక్షణ అసాధ్యంగా ఉన్న మనుషులు, మారని మనుషులు, మార్పు లేని మనుషులు, మనస్సులు కఠినంగా ఉండి ఉన్న మనుషులను మార్చగలిగింది ఈ పరిశుద్ధ గ్రంథం ఒకటి. కాబట్టి నీతిమంతులుగా ముసుగు వేసుకొని పాపాన్ని కప్పిపుచ్చుకొని ఉపవాసాలు చేస్తాము, మా జీవితాలు దేవుడి సంఘానికి వస్తున్నాము, దేవుని వాక్యాన్ని వింటున్నాము అంటే కుదరదు.
నేను చెప్తున్న మాట, ఎందుకు మన విశ్వాస జీవితంలో ఉపవాసాలు చేసినా మనకి జవాబు దొరకట్లేదు? ఎందుకు? Why fasting is failing? లేకపోతే why fasting is not giving results? Why fasting is not giving results? Because we are religious people, we are not spiritual people. ఏ సమస్య అయితే పాత నిబంధనలు ఉందో అదే సమస్య నూతన నిబంధనలో కూడా ఉంది. మీరు కానీ లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో మీరు గమనిస్తే, పదో వచనం నుంచి మీరు గమనిస్తే మీకు అర్థమైపోతుంది. అక్కడ ఫార్సీలు కానీ అక్కడ ఉన్న ఇంకొక వ్యక్తి కానీ మీరు గమనిస్తే ఉపవాసం ఏ విధంగా చేస్తున్నారు. We look, కనబడడానికి మనం క్రైస్తవులం, కనబడడానికి మనం మతపరమైన ఆచారాలు, కనబడడానికి మనం విశ్వాసులం, కనబడడానికి మనం సంఘంలో కనపడుతుంటాం, కనబడడానికి బైబిల్ చేతుల్లో ఉంది. కానీ జీవించడానికి వచ్చే వరకు మనం ఏ విధంగా జీవిస్తున్నాం ఆలోచించండి. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకు నీ ప్రార్థనలు, ఎందుకు నీ ఉపవాస ప్రార్థనలు ఆలకింపబడలేదు? Why our fasting prayers are failing? Why our fasting prayers are not giving results? Because we are fasting in a religious way. మనం మతపరంగానే చేస్తున్నాం. అన్ని మతాలలో కూడా ఉపవాసాలు చేస్తారు, అన్ని మతాలలో కూడా వారి వారి వారికి ఉన్న ఆత్మీయ స్థలాల్లోకి వెళ్తారు, అన్ని మతాలలో కూడా వారు చేయవలసిందంతా స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవుతారు, లేకపోతే గెడ్డాలు పెంచుకుంటారు, లేకపోతే వారు బట్టలు మార్చుకుంటారు, అన్నీ చేస్తారు. కానీ హృదయ మార్పు విన్న వాక్యాన్ని తగ్గట్టుగా మన జీవితంలో జీవిస్తున్న యెషయా గారిని బిగ్గరగా చెప్పన్నారు. ఈరోజు నేను కూడా బిగ్గరగా ఈ వాక్యం ద్వారా మీతో మాట్లాడుతున్నా. Think why our fasting is not giving results. Think, ఒక్కసారి మీరు ఆలోచించండి. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనాన్ని మీరు చదవండి. వినడానికి వింటున్నాం, చూడడానికి చూస్తున్నాం, పలకడానికి పలుకుతున్నాం, కానీ హృదయాంతరంగంగా మనము చేయట్లేదు. కాబట్టి నీ జీవితంలో మీరు గమనించండి. నేను ఎప్పుడు చెప్పే మాట, హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ని కలవాలి, గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే ఏ పనికి వెళ్తాం అక్కడ వారిని కలిస్తేనే పని అవుతుంది, హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి వెళ్తేనే మన పని అవుతుంది, మీరు స్కూల్కి వెళ్ళి పాఠం వింటేనే మీకు జ్ఞానం వస్తుంది, ఎక్కడికి మీరు రెస్టారెంట్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చింది తింటేనే మీ జీవితాల్లో రుచి వస్తుంది. కానీ సంఘానికి వెళ్ళి దేవుడు వాక్యం ద్వారా మీరు కదిలింపబడకపోతే మీ జీవితం మతపరంగానే ఉంది. ఎంత మతపరంగా ఉండి ఇతరుల కంటే నేను శ్రేష్టమైన వాడిని, ఇతరుల కంటే నేను బెటర్ అని మీరు ఆలోచనలు ఉంటే ఉంటుండొచ్చు, కానీ దాంతోనే ఫలితం మీరు కోరుకున్న ఫలితాలు రావు. ఏదున్నా హృదయాంతరంగంగా మార్పుతో మనం చేయగలిగితే దేవుడు మీ జీవితాలు ఈరోజు ఫలితాలు ఇవ్వనుగాక. ఇంకొక ప్రాముఖ్యమైన మాట నేను రేపు చెప్తాను, సిద్ధపడరండి. ఈరోజు ఈ వాక్యాన్ని మీరు ముందు ఉంచితే ఒక్క విజ్ఞాపన, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఈరోజు మన జీవితాలలో ఉపవాసాలు చేస్తూ వస్తున్నాం, ఉపవాసాలలో పాల్గొంటూ ఉంటున్నాం. వాక్యాన్ని వినడానికి ఇష్టంగా ఉంది, వాక్యం వినడానికి సంఘాన్ని కూడా రెగ్యులర్గా వెళ్తున్నాం. మార్పు వచ్చే వరకు మన జీవితాలు ఎందుకు దూరంగా ఉన్నాయి? ఒకసారి ఆలోచించండి. నీకు వాక్యం తెలుసు, ప్రార్థన తెలుసు, అన్నీ తెలుసు, but where is your faith? Where is the thing which can change your life? Are you useful to God? నువ్వు దేవుడికి ఉపయోగకరంగా నీ జీవితం మారిందా? నీ జీవితంలో మార్పు కలిగి ఉందా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ మీరు గమనిస్తే ఈ వైట్ పెన్సిల్ వైట్ బోర్డు దగ్గర waste, white pencil black board దగ్గర కరెక్ట్గా ఉంది. అదేవిధంగా వాక్యాన్ని చదివి నువ్వు వాక్యానుసారంగా జీవిస్తే ఈ విధంగానే వెలుగుతావు. నువ్వు వాక్యానుసారంగా జీవించకుండా ఫోన్ మీద వండుకుంటూ ఇష్టానుసారంగా బ్రతికి ఏది పడితే అది ఫాలో అయ్యి మతపరంగా జీవిస్తే ఈ విధంగానే ఆరిపోతావు. కాబట్టి నా విజ్ఞాపన, ఉపవాసం అనేది ఆచారం కాదు, ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడైనా ఫాస్టింగ్. When you're fasting, నీ జీవితంలో నీ విశ్వాస జీవితం పదునుపరచబడాలి. నీ విశ్వాస జీవితంలో ఒక ప్రభావం చూపెట్టాలి. ఆ విశ్వాస జీవితంలో నీ ఉపవాసం నిన్ను సిద్ధపరుస్తుంది. నీ కుటుంబం, నీ వైవాహిక జీవితంలో ఒక ప్రభావం చూపెడుతుంది. ఆ ఉపవాస జీవితం, నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా గమనించండి, దేవుని యొక్క శక్తిని గ్రహించే విధంగా నిన్ను నడిపిస్తుంది. ఆ ఉపవాస జీవితం నీ జీవితాల్లో ఉన్న శత్రువులు నీకు కనపడే విధంగా చేస్తుంది. ఆ శత్రువులను ఎదుర్కొనే శక్తి నీ విశ్వాస జీవితంలో ఉపవాసాన్ని బట్టి పదునుపరచబడ్డ విశ్వాసం బట్టి ఆ శత్రువుని ఎదుర్కొనే విధంగా దేవుడు నడిపిస్తారు. ఆ నడిపింపు నీ జీవితాల్లో రావాలి అని అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాన్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఏ దేవుడైతే ఇశ్రాయేలు ప్రజలకు హెచ్చరించారు, ఏ యేసయ్య అయితే ఫార్సీలకు హెచ్చరించారు, అక్కడున్న యూదులకు హెచ్చరించారు, అదే దేవుడి పరిశుద్ధ గ్రంథం ద్వారా మనందరికీ హెచ్చరిస్తున్నారు. మతపరమైన ఉపవాసాలు కాదు, ఆత్మ సంబంధమైన ఉపవాసాలు కాదు. నీ కుటుంబానికి, నీ వ్యక్తిగత జీవితానికి, నీ వైవాహిక జీవితానికి ఎంత ఉపయోగకరంగా ఉన్నావు, నీ విశ్వాసం ఎంత ఉపయోగకరంగా. నువ్వు చూస్తున్నదే లోకం అనుకుంటే నువ్వు భ్రమలో ఉన్నావు. నేను చెప్పినట్టు నేను ఇది పెట్టుకొని ఉంటే నేను ఒక భ్రమలోనే ఉంటాను, కానీ నేను ఇది తీసేస్తేనే వాస్తవాలు కనపడతాయి. నువ్వు ఇది తీయబడాలి, ఆ భ్రమలోంచి బయటకు రావాలి అంటే రక్షణ అనేది ఒకటే మార్గం, అది క్రీస్తులో. కాబట్టి ఈరోజే మన పాపాల్ని మనం ఒప్పుకుందాం, దేవుని సొంత రక్షకునిగా అంగీకరిస్తాం, ఒక యేసు అనుచరుడుగా మనం మారుతాం. ఎందుకనగా యేసు మార్చేది. ఎవరి వాక్యాన్ని వింటున్నా ఒక్క మాట, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ఈ వాక్య పరిచర్య మీ ఆత్మ నడిపింపు ద్వారా జరిగించినందుకు మీకు ఎంతో వందనాలు. మహిమాత్ముడా, పరిశుద్ధుడా అయిన దేవా, ఈ వాక్యం ద్వారా రక్షణ పొందాలని తీర్మానం తీసుకున్న ప్రతి బిడ్డ జీవితంలో యేసు నామమున ప్రభువా వారి ప్రార్థనలు ఆలకింపబడునుగా కానీ మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు సహాయపడండి. మళ్ళీ కలుసుకునే పర్యంత వరకు మీ కృప, మీ క్షేమం, మీ కాపుదల, మీ కనికరం ప్రతి బిడ్డతో ఉంచులాగున సహాయపడమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.